ఈరోజు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ జరుగుతున్నాయన్న ఉద్దేశంతో ఎలాగో కాంగ్రెస్కు ఓట్లు పడవు, సంకనాగిపోయింది కాంగ్రెస్, సంకనాగిపోయింది కాంగ్రెస్
వేసేసాడు, బాగా వేసేసాడు
అనే ఆలోచన వాళ్ళకు బాగా ఉన్నట్టుంది. అందుకనే వాళ్లకు ఓటు బ్యాంకుగా ఉన్న ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మబ్బ పెట్టడం కోసం, వాళ్ళ ఓట్లు దండిగా దోచుకోవడం కోసం ఆర్మీ జవాన్లకు సంబంధించిన 2500 చదరపు గజాల భూమిని దారదత్తం చేశారట. ఆ నోటా ఈ నోటా పాకే ఆర్మీ వాళ్ళ దాకా చేరింది కాబట్టి మన ఆర్మీ వాళ్ళు వచ్చి దాన్ని అక్కడ నిలిపివేశారనుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటారు? జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో ఓట్లు దండిగా దందుకోవటం కోసం వేరే వర్గం వాళ్ళని బుజ్జగిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికైనా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో ఓట్లు వేసే హిందువులారా ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి.